నమ్మకం అనేది బందీఖానలా ఉండకూడదు, ఇది పరిమితి అని నిర్దేశించకూడదు. నమ్మకం అనేది సాధికారత ఇవ్వటంలో, ఆలోచనలో ఉన్నతంగా ఉండే విధంగా చూసుకోవాలి. అర్ధాంతరంగా ఆగిపోయిన చదువు జీవిత తీరాన్ని దాటిస్తుందో లేదో కాని అమ్మవారు అనుగ్రహంగా వచ్చిన బుద్ధి మాత్రం బతుకు తీరాన్ని ఖచ్చితంగా పండిస్తుంది. మదిలో మదించే బాధ ఎన్ని ఉన్నా కాని మన అనే మనిషితో మాత్రమే పంచుకోవాలి. దీనివలన సులభంగా మోసబోము. కాబట్టి గౌరవం అనేది కష్టంగా లభించేది. హృదయంతో లభించేది ఇష్టం, అదృష్టం కొద్ది లభించేది అభిమానం. కళ్లల్లో నుండే వచ్చే నీరు ఉప్పగా ఉన్నా కళ్ళు కనే కలలు తీయగా ఉండాలి. గుండెల్లో బరువు ఎంత ఉన్నా చిరునవ్వుతో తేలిగ్గా తీసుకోవాలి. తనువు అనే పేపర్ మీద భర్త అనే ప్రతిబింబం మాత్రమే ఉండాలి. అలా కాదని వేరే మరకలా అంటుకుంటే మరకగానే జీవితంలో ఉండిపోతుంది. సాధించటం విజయం వెతికే వారికే కాదు, ఓటమి ప్రతిక్షణం ఎదురయ్యే వ్యక్తి వెంట జ్వాలాలా ఉద్భవించి విజయం వరిస్తుందని విషయం మర్చిపోకు. కట్టుకున్న బంధాన్ని గౌరవించు, సేవ చెయ్యి, దానివలన నీ గౌరవం పెరుగుతుంది. అంతేకాని ఇది బానిసత్వం అనుకుంటే నీ తల్లి తండ్రి పెంపకంలో ఉన్న గౌరవాన్ని గుర్తు తెచ్చుకో. కెరటాలు కాళ్ల దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకనగా చూడటం ఎంత తప్పో, ఎదుటివారి మంచితనాన్ని చేతకానితనంగా చూడటం కూడా అంతే తప్పు. ప్రమాణం అంటే ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరికోసం ఒకరు ప్రాణం ఇచ్చే అంత జీవితం. నీతోనే అని, జన్మజన్మలకు నీ తోడు నేనే అని, నీ కష్టాలలో నీకు అండగా ఉంటానని, నీ కళ్లలో కన్నీరు రాకుండా చూసుకుంటానని, ఈ జన్మకు నీకు తోడుంటానని చెప్పటం, మాట ఇవ్వటం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం భాగ్యస్వామికి నవ్వించే అరుదైన బహుమతి.